హాయ్! ఇవాళ మనం చాక్లెట్ క్యారమెల్ మోదక్ చేసుకుందాం. సో ఈ మోదక్ లోపల చూసారా ఈ క్యారమెల్ సాస్? సో చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్ చాక్లెట్ మోదక్లా కాకుండా ఇది ఇంకా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది అనమాట. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ డబుల్ బాయిలర్ మెథడ్లోని కిందన వాటర్ పెట్టుకొని హీట్ చేసి మీదన మనం చాక్లెట్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఒక పక్క 100 గ్రామ్స్ చాక్లెట్ మెల్ట్ అవుతుంటుంది, ఇంకో పక్క నేను ఒక 1 హోల్ కప్ షుగర్ని క్యారమలైజ్ చేస్తున్నాను అనమాట. జనరల్గా మనం బటర్ స్కాచ్ కేక్ చేయడానికైనా లేకపోతే ఎప్పుడైనా షుగర్ క్యారమెల్ చేయాలంటే ఈ ప్రాసెస్ యూస్ చేస్తామన్నమాట. సో అలా సిమ్లో పెట్టి ఆ కలర్ వచ్చేంత వరకు మనం షుగర్ని క్యారమలైజ్ అయ్యాక మనం బటర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బటర్ వేస్తున్నాం. ఇంకా మనకి కావాల్సిన కలర్ వచ్చేంత వరకే మనం స్టవ్ ఆన్లో ఉంచుతాం అనమాట. ఇంకా కొంచెం బ్రౌన్ రాగానే మనం ఇంకా ఆపేయచ్చు. ఎక్కువసేపు ఉంచొద్దు, అందుకే హై కూడా పెట్టొద్దు అన్నాను. మనకి షుగర్ మాడిపోయే అవకాశాలు ఉన్నాయి. క్యారమిల్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. సో అలా సిమ్లో పెట్టి క్యారమలైజ్ చేస్తూ ఉండండి షుగర్ని, కలర్ని చూస్తూ ఉండండి. ఇలాగ పొయ్యి మీద పెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు, because చాలా ఫాస్ట్గా మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం Vanilla essence వేస్తున్నాను. ఇది మనం చేసుకునే రెగ్యులర్ క్యారమెల్ సాస్ అన్నమాట. సో నాకు కావాల్సిన కలర్ వచ్చేసింది, అందుకే నేను గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో Fresh cream వేస్తున్నాం. రెగ్యులర్ క్యారమెల్ సాస్ ఇలాగే తయారు చేస్తామన్నమాట. మార్కెట్లో కూడా చాలా ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు. సో మీకు ఏ మూలైనా మీ క్యారమెల్ కొంచెం సాలిడిఫై అయిపోయింది, అది లిక్విడ్గా లేదు అని డౌట్ వస్తే మీరు వెంటనే స్టవ్ ఆన్ చేయండి. మీకు మళ్ళా క్యారమలైజ్ అయిన ఈ చాక్లెట్ కరిగిపోతుంది. సో ఇదిగోండి, నేను Fresh cream వేసేసాను. ఆల్మోస్ట్ 100 ml fresh cream వేసాను. సో యా, క్రీమ్ వేయగానే ఇలాగే అవుతుంది. ఏం కంగారు పడొద్దు, అది రెగ్యులర్ క్యారమెల్ సాస్ టెక్స్చర్కి వస్తుంది స్టార్టింగ్ కదా. ఎందుకంటే మనం వేసిన క్రీమ్ కోల్డ్గా ఉంటుంది కదా, అందుకే మళ్ళీ షుగర్ అలా క్రిస్టలైజ్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ మనం కిందన హీట్ పెడితే మళ్ళీ రెగ్యులర్ క్యారమెల్ సాస్ తాలూకా కన్సిస్టెన్సీ వస్తుంది. సో ఇదిగోండి, వాటర్లో వేస్తే ఇలా ఉండాలన్నమాట. అప్పుడు మన క్యారమెల్ అయిపోయినట్టు. సో బ్యూటిఫుల్ క్యారమెల్ సాస్ ఇది. సో మనం ఆల్రెడీ మెల్ట్ చేసుకున్నాం కదా చాక్లెట్ని, దాన్ని ఒక కోటింగ్ లాగా వేస్తామన్నమాట.
ఇదే క్యారమెల్ సాస్తో మీరు చాలా చాలా డెజర్ట్స్ మీద వేసుకోవచ్చు. రెగ్యులర్ ఐస్ క్రీమ్ మీద కూడా ఈ సాస్ వేయచ్చు. మీరు హ్యాపీగా బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే క్యారమెల్తో చాలా డెజర్ట్స్ కూడా చేస్తూ ఉంటాం. కొంచెం హీట్ చేస్తే అది కరిగిపోతుంది. మీకు ఏ డెజర్ట్లోనైనా మిక్స్ చేసుకోవచ్చు, మంచి టేస్ట్ వస్తుంది. సో ఇందాక నేను చూపించినట్టుగా అలాగే ఫస్ట్ మనం కోటింగ్ మీద వర్క్ చేద్దాం.
ఆ కోటింగ్ అయ్యాక మనం దాని మీదే ఇందాక చేసుకున్న క్యారమెల్ సాస్ వేస్తున్నాం అనమాట. సో జాగ్రత్తగా అలా అన్నీ ఫిల్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మనం రిమైనింగ్ కూడా ఫిల్ చేసేసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే ఒక చిన్న చాక్లెట్ కోటింగ్ వేసి దాని మీద మనం క్యారమెల్ సాస్ వేస్తాం. సో ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. క్యారమెల్ ఇంకా చాక్లెట్ కాంబినేషన్ చాలా డెలిషియస్గా ఉంటుంది. సో ఇదే విధంగా అన్నీ ఫిల్ చేసేస్తామన్నమాట. సో అప్పుడప్పుడు చల్లబడి చాక్లెట్ థికెన్ అయిపోవచ్చు, అందుకే వీలైనంత ఫాస్ట్గా మీరు కరిగించాక చేసేసుకోండి. సో అలాగే నేను నా దగ్గర ఉన్నదంతా ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెడితే ఇంత బ్యూటిఫుల్ చాక్లెట్ క్యారమెల్ మోదక్ వచ్చిందనమాట. చాలా డెలిషియస్గా ఉంది. రెగ్యులర్ చాక్లెట్ మోదక్స్ మనం తింటూ ఉంటాం, అయితే లోపల ఈ సాల్టెడ్ క్యారమెల్ టేస్ట్ ఉండడం చాలా చాలా మంచి ఒక డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది. అండ్ అందరూ బాగా ఇష్టపడతారు, పిల్లలు పెద్దలు కూడా. తప్పకుండా ట్రై చేయండి. I'm sure మీకు డెఫినెట్గా నచ్చుతుంది. Okay, bye.